దయచేసి గమనించండి, ఈరోజు చాలామంది హక్కుల గురించి మాట్లాడుతున్నారు. భర్త నా హక్కు అంటాడు, భార్య నా హక్కు అంటుంది, బిడ్డలు కూడా మొదలు పెడుతున్నారు, అది నా హక్కు, అది నా రైట్ అంటున్నారు. ఒక నిమిషం, ఈ తప్పిపోయిన కుర్రవాడు అనగా ఆఖరి వాడు వచ్చి, నాన్న నా ఆస్తిలో నాకు రావాల్సింది అది నాది కనుక, దాన్ని పొందుకునే హక్కు నాకు ఉంది కనుక నా ఆస్తి నా హక్కు ప్రకారం నాకివ్వు అన్నప్పుడు డాడీకి కూడా హక్కు ఉంది కదండి. డాడీ కూడా హక్కు ఉందా లేదా? ఆ ఆస్తి ఇవ్వాలా వద్దా నిర్ణయించే హక్కు డాడీకి ఉందంటారా లేదంటారా? గట్టి చెప్పండి. ఇప్పుడు ఉంది. కొడుకొచ్చి తన ఆస్తి గురించి నా ఆస్తే కదా నన్ను అడుగుతుంది, నాకు రావాల్సిన ఆస్తి, నాకు చెందిన ఆస్తిని అడిగే హక్కు నాకు లేదంటావా? నా ఆస్తి దాన్ని ఏమంటున్నాను, దాంట్లో తప్పే ఉంది అనుకుంటున్నాడు ఆ కుమారుడు, ఆఖరుడు అనుకుంటున్నాడు, నా హక్కు అది, నా ఆస్తి అది అనుకుంటున్నాడు. మరి తండ్రికి కూడా హక్కు ఉంది. ఏమిటి? ఆ ఆస్తి ఇవ్వాలా వద్దా నిర్ణయించే హక్కు తండ్రికి ఉంది. కానీ ఈ రోజుల్లో పిల్లలు, ఆ రోజుల్లోనూ ఈ రోజుల్లోనూ పిల్లలు అమ్మ నాన్నకు ఉన్న హక్కుల గురించి ఎవరు మాట్లాడట్లా. అర్థమవుతుందా? ఇప్పుడు అమ్మ నాన్న హక్కుల గురించి ఎవరు మాట్లాడట్లా. 18 సంవత్సరాల వయసు దాటిందట, ఇప్పుడు నేను మైనర్ని కాదు, నేను మేజర్ని, సొంత నిర్ణయాలు తీసుకునే హక్కు నాకుంది. డాడీ నేను చిన్నపిల్లనే కాదు, ఇప్పుడు నా వయసు 21 ఇయర్స్ వయసు డాడీ, ఓటు హక్కు కూడా నాకు వచ్చేసింది డాడీ, దేశాన్ని పాలించేటటువంటి ప్రధానమంత్రిని నిర్ణయించే హక్కు నాకు వచ్చేసింది డాడీ, నేను చిన్నపిల్లని అనుకుంటున్నావేమిటి? సో నాకున్న హక్కును బట్టి అడుగుతున్నాను. సో ఈరోజు బహు జాగ్రత్తగా పరిశీలించాల్సింది ఏమిటంటే హక్కుల సంగతి. కొడుకు అంటాడు నా హక్కు అంటాడు, మరి నాన్నకు అమ్మకు కూడా హక్కు ఉంది కదండి. వాళ్ళు కన్నారు, ప్రేమతో పెంచారు, పెద్ద చేశారు, ప్రయోజకులు చేశారు. అంత చేసినటువంటి తల్లికి తండ్రికి ఆ కొడుకు మీద హక్కు లేదంటారా? కూతురు మీద హక్కు లేదంటారా? వాడి జీవితంలో జరగాల్సినటువంటి శుభకార్యాల్లో, ఉద్యోగ విషయంలో కావచ్చు, వివాహ విషయంలో కావచ్చు, వాళ్ళ జీవితంలో జరిగేటటువంటి శుభకార్యాల్లో కావచ్చు, అమ్మ నాన్నకు ఒక మాట చెప్పే హక్కు లేదంటారా? సలహా ఇచ్చే హక్కు లేదంటారా? వాళ్ళు మంచి చెడు చిన్నప్పటి నుంచి వాళ్ళే కదా చూసుకుంది. మరి వారి వివాహ విషయంలో మంచి చెడులు చెప్పే హక్కు అమ్మకి నాన్నకి లేదంటారా? ఉందంటారా లేదంటారా? ఉంది. కానీ ఇప్పుడున్న పిల్లలు, ఇప్పుడున్నటువంటి జనరేషన్, ఇప్పుడున్న పిల్లలు ఏమంటున్నారంటే మాకు అవసరం లేదు అంటున్నారు. ఎవరిని పెళ్లి చేసుకోవాలో, దేన్ని పెళ్లి చేసుకోవాలో అమ్మ నువ్వు చెప్పదే, నాన్న నువ్వు చెప్పాల్సిన అవసరంలా, మాకు తెలుసు ఎవరిని పెళ్లి చేసుకోవాలో, ఎంతమందిని పెళ్లి చేసుకోవాలో. అది ఈ రోజు ఉన్నటువంటి వ్యవహారం.